ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదియవ వచనము. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.
నా ప్రాణ ప్రియుడా నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. నా ప్రాణ ప్రియుడా నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.
ప్రియులారా, కొరింథీ సంఘములో ఉన్న విశ్వాసులు దైవజనుల కొరకు ప్రార్థన చేయుచున్నారు. దేవుని బిడ్డల కొరకు వారు ప్రార్థన చేయగా దేవుడు గొప్ప మరణము నుండి వారిని తప్పించి ఉన్నాడు. ప్రార్థనా సహాయము అనేది చాలా గొప్పది. ప్రియులారా, దైవజనులు ప్రార్థనా సహాయము చేయుచున్నారు, వాక్యమును ప్రచురించి వాక్య సహాయము చేయుచున్నారు. మంచి సలహాలను ఆలోచనలను ఇచ్చి మనకు సహాయము చేయుచు ఉన్నారు. కొరింథీ సంఘము ప్రార్థనా సహాయము చేసి ఉన్నారు. ఎఫెసీ సంఘమును ప్రార్థనా సహాయమును కోరగా వారు కూడా పట్టుదలతో దైవజనుని కొరకు ప్రార్థన చేసి ఉన్నారు. మాసిదోనియా సంఘములు దైవజనులకు ఆర్థికముగా సహాయము చేసి ఉన్నారు. తెస్సలోనికా సంఘము, ఫిలిప్పీ సంఘము, కొరింథీ సంఘము, అనేక సంఘములు ఈ విధముగా పరిశుద్ధుల పరిచర్య కొరకు వారు ఆర్థిక సహాయమును అందించిరి. ప్రియులరా, మనమును ప్రార్థనా సహాయము చేయుదుముగాక, ఆర్థిక సహాయము చేయుదుముగాక. సహాయపురాయిగా ఉన్న దేవుడు ఎబెనేజరుగా ఇంతవరకు మనకు సహాయము చేసి ఉండగా, చేయుచుండగా ఇక ముందును మనమును అనేకులకు ప్రార్థనా సహాయమును అందించుదుముగాక, పరిచర్యలో సహకారులుగా నిలుచుదుముగాక. తద్వారా దేవుడు మన సంఘములను, మన కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఇహపర సంబంధమైన ఆశీర్వాదముల చేత నింపబడుదుముగాక. అనేకులకు ఆశీర్వాద కారకులుగా సహాయ సహకారములు అందించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతించుచూ ఉన్నాము. నీ అపారమైన ప్రేమ కొరకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. ఇంతవరకు ఎబెనేజరుగా సహాయపురాయిగా ఉండి మాకు సహాయము చేసిన దేవా, నీకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. భయంకరమైన అపాయముల నుండి మమ్ములను తప్పించుచున్నందుకు నీకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. కంటికి కనుపాప వలె మమ్ములను కాపాడినందుకై నిన్ను స్తుతించుచూ ఉన్నాము. మమ్ములను ప్రేమించుచు మమ్ములను పోషించినందుకై నిన్ను స్తుతించుచూ ఉన్నాము. మీరు చేసిన మేలులన్నిటి కొరకు వందనాలు చెల్లించుచూ ఉన్నాము. సమయోచితమైన సహాయము కొరకు స్తోత్రములు. మేమును ఒకరికొకరము సహాయ సహకారములు అందించుకొనున్నట్లు సహాయము చేయము. ప్రార్థనా సహాయము చేయుచుండగా అనేక మందిని రక్షించుము, స్వస్థపరచుము, విడిపించుము. ప్రతి ఒక్కరి సమస్యలు తొలగించుమని, ప్రతి ఒక్కరికి గొప్ప సమాధానము కలుగు చేయమని, యేసుక్రీస్తునందు మహిమలో ప్రతి ఒక్కరి అవసరములు తీర్చుమని యేసునామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
కష్టములో నా తోడై నా నీడై నిలిచితివే, నీపైనే ఆనుకొని ఆనందం పొందితినే. ఆ కష్టములో నా తోడై నా నీడై నిలిచితివే, నీపైనే ఆనుకొని ఆనందం పొందితినే. ఆదుకుంటివయ్యా అరణ్య యాత్రలో, అద్భుతములు చేసి నన్నాదరించినావే. ఆదుకుంటివయ్యా అరణ్య యాత్రలో, అద్భుతములు చేసి నన్నాదరించినావే. కరుణించి నన్ను కాపాడినావే, కరుణించి నన్ను కాపాడినావే. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా. ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నిన్ను కొనియాడెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా, ఏ రీతి నీ రుణం తీర్చెదనయ్యా. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నీ ప్రేమ మధురము, నీ పేరు మధురము, నీ ఫలము మధురము, నీ పలుకు మధురము. నా ప్రాణ ప్రియుడా, నా యేసురాజా, ఏ రీతి నిన్ను స్తుతింతునయ్యా.